జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. సుందరమైనది సుందరమైనది సుందరకాండ, బహు సుందరమైనది అతి సుందరమైనది సుందరకాండ. సీతమ్మ తల్లికి ఉంగరాన్నిచ్చేటి సుందరకాండ, ఊహల కందని కానుకలిచ్చే ఈ సుందరకాండ. కనివిని ఎరుగని కోర్కెలు తీర్చే మన ఈ సుందరకాండ. సుందరమైనది సుందరమైనది సుందరకాండ, బహు సుందరమైనది అతి సుందరమైనది సుందరకాండ. రామయ్య తండ్రికి చూడమణినిచ్చే సుందరకాండ, చెప్పలేనన్ని నిధులను ఇచ్చే ఈ సుందరకాండ. చీకు చింత చేరనివ్వని మన ఈ సుందరకాండ. సుందరమైనది సుందరమైనది సుందరకాండ, బహు సుందరమైనది అతి సుందరమైనది సుందరకాండ. మనశ్శాంతిని ప్రసాదించేటి సుందరకాండ, మరువలేనన్ని మధురానుభూతులు ఈ సుందరకాండ. మానవ జన్మ సార్థకమయ్యే మన ఈ సుందరకాండ. సుందరమైనది సుందరమైనది సుందరకాండ, బహు సుందరమైనది అతి సుందరమైనది సుందరకాండ. రామయ్య తండ్రి గాథను తెలిపే సుందరకాండ, సీతమ్మ తల్లి బాధను బాపే ఈ సుందరకాండ. మన సీతమ్మ తల్లి జాడను తెలిపే మన ఈ సుందరకాండ. సుందరమైనది సుందరమైనది సుందరకాండ, బహు సుందరమైనది అతి సుందరమైనది సుందరకాండ.
హనుమయ్య తండ్రి వీర్యము తెలిపే సుందరకాండ. వానర సైన్యం శౌర్యము తెలిపే ఈ సుందరకాండ. ప్రతి వానరుని శక్తిని తెలిపే మన ఈ సుందరకాండ. సుందరమైనది సుందరమైనది సుందరకాండ. బహు సుందరమైనది అతి సుందరమైనది సుందరకాండ. భక్తుల కోసం ముక్తిని ఇచ్చే సుందరకాండ. అందరి ఆనందానికి మార్గం ఈ సుందరకాండ. తనువుని మనసును పులకించేటి మన ఈ సుందరకాండ. సుందరమైనది సుందరమైనది సుందరకాండ. బహు సుందరమైనది అతి సుందరమైనది సుందరకాండ. ఆనందంగా ఆలపించే, ఆనందంగా ఆలపించేటి సుందరకాండ. ఆపదలన్నీ గట్టెక్కించే ఈ సుందరకాండ. అందరి ఇంట కాసుల వర్షం మన ఈ సుందరకాండ. సుందరమైనది సుందరమైనది సుందరకాండ. బహు సుందరమైనది అతి సుందరమైనది సుందరకాండ. కోటి జన్మల పుణ్యఫలమే సుందరకాండ. కోటి శుభాల ఫలితాలిచ్చే ఈ సుందరకాండ. కోరికలన్నీ తీరే మార్గం మన ఈ సుందరకాండ. సుందరమైనది సుందరమైనది సుందరకాండ. బహు సుందరమైనది అతి సుందరమైనది ఈ సుందరకాండ. మన ఈ సుందరకాండ. జై శ్రీమన్నారాయణ.